Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అటల్ పెన్షన్ యోజన వృద్ధాప్యంలో ఎవరూ కూడా తమ కనీస జీవన అవసరాల నిమిత్తము ఇతరులపై ఆధారపడకుండా నెల నెల పింఛను రూపంలో కొంత మొత్తాన్ని పొంది గౌరవంగా జీవించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన పథకం అటల్ పెన్షన్ యోజన. ఈ పథకం జూన్ ఒకటి రెండు వేల పదిహేను ప్రారంభమైంది. ఈ పథకం కింద పాలసీ తీసుకున్నట్లయితే అరవై సంవత్సరాల నుండి నెల నెల వెయ్యి రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు పింఛన్ పొందవచ్చు. అర్హత బ్యాంకు పొదుపు ఖాతా కలిగిన ప్రతి ఒక్కరూ ఈ పథకంలో చేరవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరూ అర్హులే. గత ఎన్పిఎస్ లైట్ పథకంలోని పాలసీదారులు కూడా ఈ క్రొత్త పథకంలో చేరవచ్చు. ఖాతాని తెరిచే విధానం బ్యాంకు ప్రతినిధిని లేదా బ్యాంకు మిత్రాను కలిసి సంబంధిత ఫారమును, రిజిస్ట్రేషన్ ఫారమును పూర్తి చేయాలి. ఫారంలో అడిగిన అన్ని వివరాలు తప్పనిసరిగా తెలియజేయాలి. మొబైల్ నంబరు, ఆధార్ నంబర్తో సహా వయసును బట్టి ఎంత కంట్రిబ్యూషన్ కట్టాలో బ్యాంకు నిర్ధారిస్తుంది. ఇంతకు ముందు బ్యాంకు ఖాతా లేనట్లయితే ఇప్పుడు బ్యాంకు ఖాతా మరియు అటల్ పెన్షన్ యోజన పథకం ప్రారంభించవచ్చు. బ్యాంకు ఖాతా తెరిచేటప్పుడు నీ వినియోగదారుని గురించి తెలుసుకో ఎలియాస్ కేవైసీ నిబంధనని అనుసరించాలి. మీరు డిపాజిట్ చేసిన మొత్తము లేదా మీ పొదుపు ఖాతాల నుండి మీ కంట్రిబ్యూషన్ తీసుకునే అధికారాన్ని బ్యాంకు కల్పించాలి. ఈ ఖాతాలో కంట్రిబ్యూషన్ కావాల్సిన మొత్తం లేనట్లయితే ఆ తర్వాత అపరాధ రుసుముతో కలిపి బ్యాంకు వసూలు చేస్తుంది. ఖాతాలో కంట్రిబ్యూషన్ వసూలు చేయడానికి ఇరవై నాలుగు నెలల సమయం బ్యాంకు మనకిస్తుంది. గడువు ముగిసే లోపు మన కంట్రిబ్యూషన్ కావాల్సిన మొత్తాన్ని డిపాజిట్ చేయలేకపోయినట్లయితే ఖాతాను బ్యాంకు మూసివేస్తుంది. ఖాతాదారుడు పాలసీ తీసుకునేటప్పుడు ఫారంలో తప్పనిసరిగా నామినీ పేరును ప్రతిపాదించాలి. పాలసీదారుడు మరణిస్తే పింఛన్ జీవిత భాగస్వామికి ఇస్తారు. ఇద్దరూ లేకపోయినట్లయితే పింఛన్ను నిధిని నామినీకి ఇస్తారు. అరవై సంవత్సరాల వయసు నుండి మీరు మీ మరణం తర్వాత మీ జీవిత భాగస్వామి ప్రతి నెల నిర్దిష్టమైనటువంటి పెన్షన్ పొందుతారు. మీ జీవిత భాగస్వామి తర్వాత మీ నామినీ లక్ష డెబ్బై వేల నుండి ఎనిమిది లక్షల యాభై వేలు వరకు పొందుతారు. కనీస పెన్షన్ ప్రయోజనానికి ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. నెలవారీ చెల్లించవలసిన సొమ్ము లబ్ధిదారుని వయసు మరియు ఎంచుకున్న పెన్షన్ సొమ్ముపై ఆధారపడి ఉంటుంది. కంట్రిబ్యూషన్ సొమ్ము ఖాతాదారుల పొదుపు ఖాతా నుండి బ్యాంకు ద్వారా ఆటో డెబిట్ సదుపాయం ద్వారా తీసుకోబడుతుంది. ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పదిహేనుకి లోపల ఈ పథకంలో చేరితే మొత్తం సహాయంలో కేంద్ర ప్రభుత్వం యాభై శాతము లేదా ప్రతి ఏటా వెయ్యి రూపాయలు, ఏది తక్కువైతే అది ఈ సహాయం అర్హులైన ఖాతాదారులందరికీ ఐదు సంవత్సరాల పాటు చెల్లిస్తుంది. ఏ వ్యక్తి అయినా కేవలం ఒక పొదుపు ఖాతాదారు మాత్రమే ఈ పథకాన్ని పొందగలడు.